అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఈ రోజునే వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. కన్న తల్లి తండ్రి తరువాత అత్యంత గౌరవింపబడే వ్యక్తి గురువు. గురువు అనగా చీకటి నుండి తప్పించేవాడు అని అర్థం. ప్రతి సంవత్సరం వచ్చే ఆషాఢశుద్ధ పౌర్ణమిని గురు పూర్ణిమగా జరుపుకుంటారు. ఈరోజు వ్యాసమహాముని పుట్టినరోజు. గురువు అంటే కేవలం లౌకిక జ్ఞానాన్ని అందించే వ్యక్తే కాదు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా అందించి మార్గనిర్దేశనం చేసే వ్యక్తి. అటువంటి గురువులను, ఉపాధ్యాయులను పూజించే రోజే ఈ గురు పూర్ణిమ. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు బహుమతులు, కానుకలు అందజేసి వారి ఆశీర్వచనాలను తీసుకుంటారు. గురువును భగవంతునికి మరియు భక్తులకు మధ్య సంధానకర్తగా భావిస్తారు. వేదవ్యాసుడు మానవజాతికంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రసాదించాడు. వేదరాశిని 4 భాగాలుగా సమీకరించి 4 వేదాల్లో సంకలనం చేసిన వ్యక్తి. అందుకే ఆయనను వేదవ్యాసుడిగా పేర్కొంటారు. ఆయనకి ఇంకొక పేరు కృష్ణద్వైపాయనుడు. మరి అటువంటి ఆధ్యాత్మిక గురువు అయిన వేదవ్యాసుని పుట్టినరోజునే మనం గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. ఈ రోజున చాలామంది సూర్యోదయానికి ముందు ఉపవాసం ప్రారంభించి చంద్రోదయం అయిన తర్వాత పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని చంద్రుని దర్శనం అయిన తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. అలాగే ఈరోజు ఆదిశక్తిని కూడా పూజిస్తారు. దత్తక్షేత్రాలలోనూ సాయిబాబా మందిరాలలోనూ కూడా విశేషమైన పూజలు జరుగుతాయి. మనకు విద్యను బోధించి మన జీవితానికి మార్గనిర్దేశనం చేసిన గురువులందరికీ కూడా పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీరామావతారంలో తన గురువులైన వశిష్ఠ విశ్వామిత్రులను, శ్రీకృష్ణుడు తన గురువైన సాందీపుని ఎంతగానో గౌరవించారు. మరి మనం కూడా అత్యంత పుణ్యప్రదమైన ఈ గురు పౌర్ణిమ రోజున మనకి విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ప్రత్యక్షంగా పూజించలేకపోయినా పరోక్షంగానైనా మానసికంగా తలుచుకుందాం. వారికి మన కృతజ్ఞతలను తెలియజేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.